హాయ్ అందరికీ నమస్కారం. వయసు పెరుగుతున్నా సరే మనసు, శరీరం ఎప్పుడూ యవ్వనంగా, చలాకీగా ఉండాలని మనలో ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి? అయితే ఈరోజు మనం దానికోసం ఏవో కష్టమైన ట్రిక్స్ కాదు, మన జీవితంలోకి కొన్ని సింపుల్ అండ్ హ్యాపీ సీక్రెట్స్ని ఎలా తీసుకురావాలో చూద్దాం. మీకు ఎప్పుడైనా అనిపించిందా, ఏజ్ ఇంకా తక్కువే, కాని రోజంతా ఏదో తెలియని అలసట, నీరసం? ఇది మీ ఒక్కరి సమస్య కాదు. మనలో చాలామంది, ముఖ్యంగా ఇరవై నుంచి నలభై ఐదు ఏళ్ల మధ్య ఉన్నవాళ్లు ఫేస్ చేస్తున్న ఒక కామన్ ఫీలింగ్ ఇది. సరే, మరి ఇంత త్వరగా ఎందుకు అలసిపోతున్నాం? అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది? కారణం మన మోడర్న్ లైఫ్ స్టైల్లోనే ఉంది. మనకు తెలియకుండానే కొన్ని రోజువారీ అలవాట్లు మన ఆరోగ్యాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తున్నాయన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ అలవాట్లు చూస్తుంటే చాలా క్వెన్నజ్మాకం కదూ? రోజూ జంక్ ఫుడ్ తినడం, గంటల తరబడి కదలకుండా కూర్చోవడం, రాత్రిపూట ఆలస్యంగా ఫోన్ చూడటం, ఆఫీస్ టెన్షన్లు, ఇవన్నీ మన లైఫ్లో కామన్ అయిపోయాయి. సింపుల్గా చెప్పాలంటే, మంచిగా ఇంట్లో వండిన భోజనం బదులు రోజూ బయట సమోసాలు తింటే ఏమవుతుందో, మన ఆరోగ్యం పరిస్థితి కూడా అలాగే తయారవుతుంది. దీనివల్ల రిజల్ట్ ఏంటో తెలుసా? నలభై ఏళ్లు వచ్చేసరికే బీపీ, షుగరు, నడుం నొప్పి లాంటివి వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు అరవై ఏళ్ల తర్వాత వచ్చే సమస్యలు ఇప్పుడు చాలా ముందుగానే పలకరిస్తున్నాయి. ఇది మన చుట్టూ మనం చూస్తున్నదే. అందుకే దీని గురించి మనం మాట్లాడుకోవటం చాలా ముఖ్యం. అయితే అసలు సమస్య మన అలవాట్ల కన్నా కూడా మన ఆలోచనల్లోనే ఉంది. ఆరోగ్యం విషయంలో మనల్ని ఏమీ చేయనివ్వకుండా వెనక్కిలాగే ఒక పాత తప్పుడు ఆలోచనుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది పాత ఆలోచన. హెల్త్ అనేది మన చేతుల్లో లేదు, అది లక్ లేదా మన ఫ్యామిలీ జీన్స్ని బట్టి వస్తుంది. వయసైపోతే నీరసించిపోవాల్సిందే. ఈ ఆలోచన మనల్ని ఏ ప్రయత్నం చేయకుండా ఆపే ఒక పెద్ద బండరాయిలాంటిది. కాని రైట్ సైడ్ చూడండి, ఇదే మనకు కావలసిన కొత్త ఆలోచన. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనం రోజూ చేసే చిన్న చిన్న సంతోషకరమైన పనులే మనల్ని ఏ వయస్సులోనైనా ఫ్రెష్గా, యంగ్గా ఉంచుతాయి. ఇప్పుడు మనం ఈ కొత్త దారి గురించే తెలుసుకోబోతున్నాం. మరి ఆ కొత్త దారి ఏంటి? దేనికోసం మనం జపాన్కి వెళదాం. అక్కడ వందేళ్లు పైబడిన ఆరోగ్యంగా బతికేవాళ్ల దగ్గర నుంచి కొన్ని సింపుల్ సీక్రెట్స్ నేర్చుకుందాం. నమ్మండి, వాళ్ల సీక్రెట్ మనం అనుకున్నదానికంటే చాలా చాలా సింపుల్.
వాళ్ళు ఫాలో అయ్యేవి ఈ ఐదు సింపుల్ హ్యాబిట్స్ మాత్రమే. ఫస్ట్, తక్కువగా తినడం. అంటే కడుపు ఎనభై శాతం నిండింది అనిపించగానే ఆపేయడం. సెకండ్, ఎక్కువగా నవ్వడం, పాజిటివ్గా ఉండటం. థర్డ్, ఎప్పుడూ కదులుతూ ఉండటం. అది చిన్న వాక్ కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, లేదా సరదాగా డాన్స్ చేయడం కావచ్చు. ఫోర్త్, సహజంగా నిద్రపోవడం. పడుకునే ముందు ఫోన్లు, టీవీలు పక్కన పెట్టేయడం. ఫైనల్గా ఫిఫ్త్, మనవాళ్లతో కనెక్ట్ అయి ఉండటం. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం. చూసారా, ఇవేవీ కష్టమైన పనులు కాదు, అన్నీ మనకు సంతోషాన్నిచ్చేవే. సరే, ఈ చిన్న చిన్న అలవాట్లు నిజంగా అంత పెద్ద మార్పు తెస్తాయా అనే డౌట్ రావచ్చు. అబ్సల్యూట్లీ. ఈ చిన్న పనుల పవర్ ఎంత పెద్దదో చెప్పడానికి కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఒకసారి ఇద్దరు వ్యక్తుల్ని ఊహించుకోండి. ఇద్దరిది సేమ్ ఏజ్. మొదటి వ్యక్తి ఇరవై ఎనిమిదేళ్ల వయసులో ఫాస్ట్ ఫుడ్ తింటూ ఎక్సర్సైజ్ చేయకుండా ఉన్నాడు. నలభై ఏళ్లొచ్చేసరికి నీరసంగా, అనారోగ్యంగా అయిపోయాడు. ఇప్పుడు రెండో వ్యక్తిని చూడండి. అతను ఇరవై ఎనిమిదేళ్లప్పుడు ఇంటి భోజనం తింటూ రోజూ కాసేపు నడుస్తూ వచ్చాడు. నలభై ఏళ్ల వయసులో అతను ఇంకా ఎనర్జెటిక్గా, యంగ్గా ఉన్నాడు. చూసారా డిఫరెన్స్? మన చిన్న చిన్న డైలీ చాయిస్లే మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. ఈ చిన్న అలవాట్ల పవర్కి, ఆ డిసిప్లిన్కి మన దేశంలోనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఉన్నారు. వాళ్లే ముంబై డబ్బావాలాలు. కిక్కిరిసిన లోకల్ ట్రైన్లు, భయంకరమైన ట్రాఫిక్లో కూడా వాళ్ళు ప్రతిరోజూ లక్షల లంచ్ బాక్సుల్ని ఒక్క మిస్టేక్ లేకుండా టైంకి డెలివరీ చేస్తారు. అదెలా సాధ్యం? వాళ్ళ సక్సెస్ సీక్రెట్ ఈ ఒక్క మాటలో ఉంది. ఆరోగ్యమనేది మ్యాజిక్ కాదు, అది రోజూ చేసే చిన్న పనులలోని క్రమశిక్షణ. వాళ్ళు ప్రతిరోజూ ఒకే పనిని ఒకే పద్ధతిలో పర్ఫెక్ట్గా చేస్తారు. అచ్చం మనం రోజూ ఉదయం కరెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ చాయ్ ఎలా పెడతామో అలా అన్నమాట. అదే డిసిప్లిన్ మన ఆరోగ్యానికి కూడా కావాలి. అన్ని అలవాట్లల్లో రెండే రెండు విషయాలపై మనం స్పెషల్ ఫోకస్ పెట్టాలి. అవే స్ట్రెస్ తగ్గించుకోవటం, సరిగ్గా నిద్రపోవటం. ఈ రెండింటినీ మనం సరిచేసుకోగలిగితే మన హెల్త్ జర్నీలో సగం గెలిచినట్టే. మొదటిది స్ట్రెస్. ఇది మనల్ని లోపలి నుంచి తినేసే ఒక సైలెంట్ కిల్లర్ లాంటిది. మనం రోజూ మన భుజాలపై మోస్తున్న ఒక బరువైన రాయి లాంటిది. ఆ బరువును కిందకు దించడం నేర్చుకోవడమే ఆరోగ్యంగా ఉండటానికి ఫస్ట్ స్టెప్. ఇక రెండో సీక్రెట్ నిద్ర. దీని మనం ఒక బ్యూటీ సీక్రెట్ అని కూడా అనొచ్చు. మీకు తెలుసా, పెద్ద పెద్ద ఫ్యాషన్ షోలకు ముందు మోడల్స్ వాళ్ల స్కిన్ గ్లో అవడానికి ఏం చేస్తారో? వాళ్ళేం ఖరీదైన క్రీములు వాడరు. జస్ట్ షోకి ఒక వారం ముందు నుంచి ప్రతిరోజు రాత్రి నైన్ నుంచి టెన్ గంటల పాటు నిద్రపోతారు. అంతే. అదే వాళ్ల గ్లోయింగ్ స్కిన్కి, ఫ్రెష్ ఫేస్కి అసలు సీక్రెట్. అంటే మంచి నిద్ర అనేది మన బాడీకి మనమిచ్చుకోగల ఒక ఫ్రీ మ్యాజికల్ ట్రీట్మెంట్ అన్నమాట.
మనం నిద్రపోతున్నప్పుడు మన బాడీలో ఒక మ్యాజిక్ జరుగుతుంది. ఆ మ్యాజిక్కి కారణం మెలటోనిన్ అనే ఒక హార్మోన్. దీన్ని మన బాడీలో ఉండే ఒక మ్యాజిక్ హెల్పర్ లేదా సూపర్ హీరో అని చెప్పొచ్చు. మనం రెస్ట్ తీసుకుంటున్నప్పుడు అది మన బాడీని మొత్తం రిపేర్ చేస్తుంది. మరి ఈ సూపర్ హీరో మనకేం చేస్తుందో చూడండి. మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది, క్యాన్సర్ లాంటి జబ్బుల నుంచి కాపాడుతుంది, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, మన మెమరీ పవర్ని పెంచుతుంది, ఎముకల్ని బలంగా ఉంచుతుంది, మన హార్ట్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. చూసారా, జస్ట్ సరిగ్గా నిద్రపోవడం వల్ల మనకు ఎన్ని సూపర్ పవర్స్ వస్తున్నాయో! సరే, ఇవన్నీ విన్న తర్వాత మనం ఏం చేయాలి? పెద్ద పెద్ద టార్గెట్లు వద్దు. ఈరోజే, ఇప్పుడే ఒకే ఒక చిన్న అడుగుతో మన జర్నీ స్టార్ట్ చేద్దాం. మిమ్మల్ని మీరు ఈ ఒక్క ప్రశ్న అడుక్కోండి. హెల్దీ లైఫ్ కోసం ఈరోజు నేను స్టార్ట్ చేయగల ఆ ఒక్క చిన్న అలవాటు ఏది? ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మీ ఆన్సర్ వీటిలో ఏదైనా కావచ్చు. రోజుకి ఇంకొక గ్లాస్ నీళ్ళు ఎక్కువగా తాగడం, తిన్న తర్వాత ఓ పది నిమిషాలు నడవడం, పడుకునే ముందు ఫోన్ని పక్కన పెట్టేయడం, లేదా రోజూ ఒక ఫ్రూట్ తినడం. గుర్తుపెట్టుకోండి, అన్నీ ఒకేసారి చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏదైనా ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేయండి. అంతే చాలు. మిత్రులారా, గుర్తుంచుకోండి, మనం రోజూ చేసే చిన్న మంచి పనులే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని, గొప్ప ఆరోగ్యాన్ని అందిస్తాయి. ఈ స్ఫూర్తితో మీ ప్రయాణాన్ని ఈరోజే మొదలుపెట్టండి. ధన్యవాదాలు.